జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేనవ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తియోగము పదవ శ్లోకము. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢా నానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, దేహమే ఆత్మ అని భ్రమించేటటువంటి వారు అజ్ఞానులు. ఈ అజ్ఞానులు ఆత్మ ఒక శరీరము నుండి వెళ్ళి ఇంకొక శరీరములో ప్రవేశిస్తుందని, ఈ ఆత్మ ఆ శరీరములో ఉండి ఇంద్రియముల ద్వారా వస్తువులను, విషయాలను అనుభవిస్తుందని, ఆ ఆత్మ సత్వాది గుణములతో కూడుకొని ఉన్నదని ఈ విషయాలను అజ్ఞానులు తెలుసుకోలేకపోతున్నారు. అర్జున, ఆత్మజ్ఞాన దృష్టి కలిగినటువంటి వారు, అంటే జ్ఞాననేత్రములు కలిగినటువంటి వారు మాత్రమే ఈ విషయాన్ని తెలుసుకోగలుగుతున్నారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు దేహము వేరు ఆత్మ వేరు అని తెలుసుకోని వారందరూ అజ్ఞానులే అని స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనం వేరు, మనం ఉన్నటువంటి శరీరము వేరు అనే వాస్తవాన్ని గుర్తిస్తూ మన శరీరాన్ని కాపాడుకుంటూ శరీరాన్ని కాపాడుకోవటమే లక్ష్యముగా పెట్టుకోకుండా ఈ శరీరములో ఉన్నప్పుడే మనం మనకు కావలసినటువంటి ఉత్తమ లాభాన్ని పొందటమే లక్ష్యముగా పెట్టుకొని ఆ ఉత్తమ లాభమే శ్రీమన్నారాయణుడిని పొందటం అనే సకల శాస్త్రసారాన్ని గుర్తిస్తూ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఆ క్రమంలో గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడు భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. జిజీవిషే నాహం ఇహ అముయా కిం అంతర్బహిశ్చ ఆవృతయా ఇభయోన్యా ఇచ్ఛామి కాలేన నయస్య విప్లవః తస్యాత్మలోక మోక్షం. జిజీవిషేనాహమిహాముయా కిం అంతర్బహిశ్చ ఆవృతయే భయోన్యా. ఇచ్ఛామి కాళేన నయస్య విప్లవః తస్యాత్మలోకావరణస్య మోక్షం.
ఓం. ఓయి భగవంతుడా, నేను కేవలము ఈ మొసలి బారి నుండి బయటపడాలి అని అనుకోవటం లేదు. ఈ మొసలి బారి నుండి బయటపడిన తర్వాత ఈ శరీరముతో జీవించాలి అని కూడా అనుకోవటం లేదు. ఈ ఏనుగు శరీరములో ఉండాలి అనేటటువంటి కోరిక కూడా నాకు లేదు. ఎందుకంటే ఈ శరీరము లోపల వెలుపల అంతటా అహంకారం మమకారములతో నిండిపోయి ఉన్నటువంటి శరీరము. ఇట్లాంటి శరీరాలలో ఉండాలని నాకు కోరికగా లేదు తండ్రి. భగవన్, నేను ఏం కోరుకుంటున్నానంటే ఈ శరీరము నుండి విడువబడాలి. కేవలము మొసలి బారి నుండి విడవబడటం కాదు, ఈ శరీరము నుండి నేను విముక్తుడిని కావాలి. అంతేకాదు, జ్ఞానాన్ని కప్పివేసేటటువంటి కర్మ బంధము నుండి కూడా నేను విముక్తుడను కావాలి. అంతేకాదు, మళ్ళీ జన్మ అంటూ నాకు ఉండకూడదు. మళ్ళీ జన్మ ఎత్తవలసినటువంటి అవసరము నుండి నేను విముక్తుడిని కావాలి, జన్మ ఎత్తకుండా ఉండాలి అంటూ గజేంద్రుడు భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేనవ అధ్యాయము పదవ శ్లోకము. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం
విమూఢా నానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢా నానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.